స్వాతంత్ర పోరాట సమయంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజల అభిప్రాయాన్ని సమీకరించడంలో వార్తాపత్రికలు కీలక పాత్ర పోషించాయి. The Hindu, Times of India, Amrit Bazar లాంటి ప్రముఖ వార్తాపత్రికలు సామాజిక, రాజకీయ మేల్కొల్పు సాధనాలుగా మారాయి. నాయకుల్ని, విప్లవకారుల గొంతులను ప్రజల్లోకి తీసుకెళ్లాయి. అక్షరాస్యతను పెంపొందించడంలో, వివిధ అంశాలపై అవగాహన కల్పించడంలో వార్తాపత్రికలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. అవి లోతైన విశ్లేషణ, పరిశోధనాత్మక జర్నలిజం, సమాచార సమాజానికి దోహదపడే విభిన్న దృక్కోణాలను అందిస్తాయి. ప్రస్తుత కాలంలో డిజిటల్ విప్లవం వచ్చినప్పటికీ వార్తాపత్రికలు ఇంకా ఆదరణ పొందుతూనే ఉన్నాయి. ఇవి ప్రజలకు, ప్రభుత్వాలకు మధ్య అనుసంధానకర్తలుగా ఉంటున్నాయి. వివిధ సమస్యల్ని ఇవి ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తూ ఉంటాయి. డిజిటల్ యుగంలో వార్తాపత్రికలు ఆన్లైన్ ఎడిషన్లు, మొబైల్ యాప్లు, ఈ పేపర్లను పరిచయం చేయడం ద్వారా సాంకేతిక పురోగతిని స్వీకరించాయి. ఈ అనుకూలత బహుళ ఫార్మాట్లలో విశ్వసనీయ వార్తలను అందించడంలో వారి ఔచిత్యాన్ని, నిబద్ధతని నొక్కి చెబుతుంది. భారతీయ వార్తాపత్రిక దినోత్సవాన్ని జనవరి ఇరవై తొమ్మిది పదిహేడు వందల ఎనభైన మొదటి భారతీయ వార్తాపత్రిక హికీస్ బెంగాల్ గెజెట్ స్థాపించిన సందర్భంగా జరుపుకుంటారు. ఈ పత్రికని కలకత్తా జనరల్ అడ్వైజర్ అని కూడా పిలుస్తారు. ఇది మొదటి
వార్తాపత్రిక.
ఇండియన్ న్యూస్ పేపర్ సొసైటీ ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదిన ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. భారతదేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద వార్తాపత్రికా మార్కెట్ని కలిగి ఉంది. భారతదేశంలోని ఇరవై రెండు షెడ్యూల్డ్ భాషల్లో, దేశవ్యాప్తంగా మాట్లాడే అనేక ఇతర భాషల్లో ప్రచురణలు ఉన్నాయి. హిందీ భాషా వార్తాపత్రికలు అత్యధికంగా సర్క్యులేషన్ కలిగి ఉన్నాయి. ఆ తర్వాత ఇంగ్లీషు, తెలుగు ఉన్నాయి. కరోనా కాలంలో అన్ని రంగాలు దెబ్బతిన్నట్టే పత్రికా రంగం కూడా దెబ్బతింది. చాలా పత్రికలు వివిధ పార్టీల అవసరాల నిమిత్తం పనిచేస్తున్నప్పటికీ కొన్ని పత్రికలు ఇంకా విలువలు పాటిస్తూనే ఉన్నాయి. ప్రజలకు ఉపయోగపడే సమాచారాన్ని ఇస్తున్నాయి. పిల్లలకు పత్రికలను చదివే అలవాటు చేయాలి. ఫలితంగా వారికి వర్తమాన విషయాలపై పట్టు లభిస్తుంది. వివిధ సమస్యలపై అవగాహన ఏర్పడుతుంది.
భారతీయ వార్తాపత్రిక దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు థీమ్ డిజిటల్ యుగంలో ప్రింట్ మీడియా పాత్రపై దృష్టి పెడుతోంది. డిజిటల్ ప్లాట్ఫామ్లో వేగవంతమైన అభివృద్ధి మధ్య ప్రింట్ మీడియా నిరంతర ఔచిత్యం అనుసరణను ఈ థీమ్ హైలైట్ చేస్తుంది. హిందీ, ఇంగ్లీష్, తమిళ్, బెంగాలీ, మరాఠీ ఇంకా అనేక ఇతర భాషల్లో ప్రచురించబడిన వార్తాపత్రికలతో భారతదేశం విభిన్నమైన శక్తివంతమైన ప్రింట్ మీడియా ల్యాండ్స్కేప్ని కలిగి ఉంది. ఈ వైవిధ్యం దేశం యొక్క భాషా సాంస్కృతిక గొప్పతనాన్ని ప్రతిబింబిస్తుంది. ప్రపంచంలోని అతిపెద్ద సర్క్యులేషన్ వార్తాపత్రికల్లో కొన్నింటికి భారతదేశం నిలయం. Dainik Bhaskar, Times of India, Hindustan Times వంటి శీర్షికలు ప్రతిరోజు మిలియన్ల కొద్ది పాఠకులను చేరుకుంటాయి. ఇది ప్రింట్ మీడియా విస్తృత ప్రభావాన్ని ప్రదర్శిస్తోంది. అధికారంలో ఉన్నవారిని జవాబుదారీగా చేయడం, పారదర్శకతను ప్రోత్సహించడం, బహిరంగ చర్చకు వేదికను అందించడం ద్వారా భారతదేశ ప్రజాస్వామ్యంలో వార్తాపత్రికలు కీలక పాత్ర పోషిస్తాయి. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం పత్రికలకు మూల స్తంభంగా ఉంది. ఇది ముఖ్యమైన సమస్యలను హైలైట్ చేస్తుంది, సామాజిక మార్పును ప్రోత్సహిస్తుంది. ప్రింట్ మీడియా పరిశ్రమ పాఠకుల సంఖ్య తగ్గడం, డిజిటల్ మీడియా నుండి పోటీ, ఆర్థిక ఒత్తిళ్లు లాంటి సవాళ్లను ఎదుర్కొంటోంది. అయితే Digitalintegration, innovative content delivery విస్తృత ప్రేక్షకులను చేరుకోవడానికి మల్టీమీడియా ప్లాట్ఫామ్లను ఉపయోగించుకోవడంలో అవకాశాలు ఉన్నాయి. భారతీయ వార్తాపత్రిక దినోత్సవాన్ని మీడియా సంస్థలు, విద్యా సంస్థలు, పాత్రికేయ సంస్థలు ఉత్సాహంగా జరుపుకుంటాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తాయి.